స్కాట్లాండ్లోని ఫెరీ పాయింట్ వైపు వెళ్తున్నా. వెదర్, లొకేషను చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇల్లు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంగ్లాండ్లో కరెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది సముద్రం దగ్గర. సో అలలు అనేది అసలు కనిపించవు. ఇప్పుడే స్టెనా లైన్ అని చెప్పేసి అని టికెట్ తీసుకున్నాము. రాత్రి 11 గంటలకు వెళ్ళే ఫెరీలో ఎక్కడానికి ఆల్రెడీ కార్లు, క్యాంపర్ వ్యాన్లు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఫెర్రీ లోపలికి మన కార్ వెళ్తుంది ఇప్పుడు. మొన్న ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళిన ఫెర్రీనే పెద్దదంటే ఇది ఇంకా చాలా పెద్దగా ఉంది. ఇది ప్రీమియం లౌంజ్లో అయితే కూర్చున్నాము. ఈ లెవెల్లో ఏదైతే ఫుడ్ కనిపిస్తుందో ఇంతే అవైలబుల్ ఉంది. ఇది మనకి కాంప్లిమెంటరీ, దీనికి పే చేయాల్సిన అవసరం లేదు. మనకి ఫ్లైట్లో ఎట్లయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఎయిర్ హోస్టెస్, ఇప్పుడు వీళ్ళు ఫెరీలో ఇన్స్ట్రక్షన్స్ కూడా అలాగే ఇస్తున్నారు. సో బోట్లో మనకున్న వెజిటేరియన్ ఆప్షన్స్ ఇవే. ఒకటి చిల్లీ బౌల్ అని చెప్పేసి అని baked beans with chilli, and then ఒక బ్రెడ్ ఇచ్చాడు, బ్రెడ్ ముక్క, అండ్ ఒక ఫ్రెంచ్ ఫ్రైస్, అండ్ దీంతోపాటు మనకి సాల్ట్ అండ్ పెప్పర్ దొరికాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను స్కాట్లాండ్లోని స్కాటిష్ పవర్ అనే ఒక విండ్ ఫామ్ దగ్గరకు వచ్చాను. అటువైపు చూసుకోవచ్చు, ఇక్కడ బోల్డ్ అండ్ విండ్ మిల్స్ ఉన్నాయి. సో ఇక్కడ విండ్ ఎనర్జీని తీసుకొని, అంటే గాల్లోని ఈ విండ్ మిల్స్ ద్వారా, విండ్ మిల్ సాయంతో స్కాటిష్ పవర్ వాళ్ళు ఎనర్జీ జనరేట్ చేస్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే అన్ఆథరైజ్డ్ వాళ్ళకి ఎంట్రీ లేదు. సో మనం లోపలికి వెళ్ళట్లేదు. ఇక్కడ అందులో ఇప్పుడు మీరు చూసుకుంటే అక్కడ కంప్లీట్ చాలా క్లౌడీగా ఉంది. సో మనకి ఇక్కడ ఉరుములు మెరుపులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇది ఎట్లా ఇది విండ్ ఎనర్జీని ఇది తీసుకుంటుంటుంది కాబట్టి, సో ఉరుములు మెరుపుల టైంలో పిడుగులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే అన్ఆథరైజ్డ్ పర్సన్స్ని అలౌ చేయరు. కేవలం ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి, ఓన్లీ స్పెషల్ పర్మిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే లోపలికి వెళ్తారు. కానీ ఇక్కడ బోల్డ్ అని విండ్ మిల్స్ అనేది చాలా కనబడుతున్నాయి. మనకి మామూలుగా ఇండియాలోను యూరోప్లోను విండ్ మిల్స్ చాలా కామన్గా కనిపిస్తాయి. కానీ ఇది ఒక పర్టికులర్ కంపెనీ వాళ్ళు ఎనర్జీ జనరేషన్ కోసం ఒక స్పెసిఫిక్ ప్లేస్ అంతా తీసుకొని ఇలా పెట్టడం అనేది చాలా బాగా అనిపించింది. So basically it's all renewable energy. మనకి గాలి, వెలుతురు, సోలార్, విండ్ ఇవన్నీ మనకి న్యాచురల్గా వచ్చే న్యాచురల్ సోర్సెస్ కాబట్టి ఈ సోర్సెస్ని యూస్ చేసుకొని వీళ్ళు పవర్ జనరేట్ చేస్తున్నారు. ఈ స్కాటిష్ పవర్ వాళ్ళు ఓన్లీ పవరే కాకుండా ఈవెన్ గ్యాస్ సప్లై కూడా ఈవెన్ ఇంగ్లాండ్లో కూడా వీళ్ళు సప్లై చేస్తున్నారంట. సో ఈ కంపెనీది ఇది ఇక్కడ నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి ఈ పాయింట్ అనిపించి అందుకే ఈ స్పెసిఫిక్గా ఈ పాయింట్ చూసుకొని మీకు అందరికి చూపించాలనిపించింది. ఇది చూసిన తర్వాత ఇక్కడ నుంచి మేము ఇప్పుడు బెల్ఫాస్ట్ వెళ్ళబోతున్నాం. Belfast is part of Northern Ireland. So ఆ బెల్ఫాస్ట్కి వెళ్ళడానికి స్కాట్లాండ్ నుంచి ఒక ఫెరీ ఎక్కాల్సి ఉంటుంది. నైట్ 11 o'clock ferry ఉంది. దాదాపు 3 గంటలు పడుతుంది, అంత డిస్టెన్స్ ఉంది ఫెరీలో. మళ్ళీ వన్స్ అగైన్ మన కార్లో ఫెరీ బోట్ ఎక్కేసి ఆ ఫెరీలో మనం మన కార్లో వెళ్తూ ఆ తర్వాత అక్కడ మిడ్ నైట్లో అక్కడ చేరుకుంటాము. ఆ తర్వాత బెల్ఫాస్ట్లో ఫైనలీ నా కార్ని నేను అక్కడ ఎంటర్ప్రైజ్ కార్ల వాళ్ళకి, షోరూమ్ వాళ్ళకి ఇచ్చేయబోతున్నా. అక్కడ మనం వాళ్ళ కార్ అప్పగించేసి బెల్ఫాస్ట్ నుంచి డబ్లిన్కి వెళ్ళి డబ్లిన్ నుంచి లండన్కి వెళ్ళబోతున్నా. సో రోజుకో కంట్రీ చూపించబోతున్నా. So keep watching. ఇక్కడ బోల్డ్ అన్ని విండ్ మిల్స్ కనిపిస్తున్నాయి. స్కాటిష్ పవర్ కంపెనీ వాళ్ళ ఇవి.
చాలా హ్యూజ్ అండ్ పెద్దవి. ఇక్కడ వైట్లీ విండ్ ఫామ్లో విజిటర్స్ వెదర్ వార్నింగ్ అని కూడా నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా. సో మనకేంటంటే ఇక్కడ ఉరుములు పిడుగులు పడే అవకాశం ఉంది కాబట్టి, లైట్నింగ్ ఎఫర్ట్ ఉంటుంది కాబట్టి ఎఫెక్ట్ ఉంటుందని ఖచ్చితంగా అన్ఆథరైజ్డ్ పీపుల్ని ఎవరిని అలౌ చేయమని చెప్పేసి అని ఇక్కడ బోర్డు పెట్టారు. మనకు మామూలుగా ఇలాంటి బోర్డ్స్ ఇండియాలో ఎక్కువగా చూడం మనము. ఇక్కడ ప్రతి దానికి వీళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి మనుషుల ప్రాణాలకి డేంజర్ ఏదన్నా ఉండే అవకాశం ఉంది అని అంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మనకి ముందు అలర్ట్ ఇచ్చేస్తారు. స్కాట్లాండ్లోని ఫెరీ పాయింట్ వైపు వెళ్తున్నా. వెదర్, లొకేషను చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీన్ని మొత్తం కంప్లీట్ ఇది కూడా ఒకసారి టైం ల్యాప్స్ పెడతాను, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇల్లు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో మొత్తం మనకి లండన్లో, ఇంగ్లాండ్లో మొత్తం అంతా బయట నుంచి అవుటర్ స్ట్రక్చర్ వచ్చి ఇటుకలు వాడారు, కానీ ఇక్కడేమో చెక్కలే వాడినట్టున్నారు. బ్యూటిఫుల్గా ఉన్నాయి. అందుకే టైం ల్యాప్స్ని ఆపేసి మరి ఇది లైవ్ రికార్డింగ్ వీడియో చూపిస్తున్నా. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఇల్లు అయితే. ఇది కొంచెం పురాతనంగా పాత కనిపిస్తున్నా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా స్కాటిష్ హౌసెస్, స్కాట్లాండ్ స్పెషల్ అన్నమాట ఇవి. అక్కడ స్కాటిష్ షీప్స్ కనిపిస్తున్నాయి మనకి, బోల్డ్ అన్ని ఆవులు కనిపిస్తున్నాయి కదా. సో ఇవి కలర్ఫుల్ ఆవులు ఉన్నాయంటే వాటిని ఓన్లీ కేవలం మిల్క్కి మాత్రమే వాడతారనమాట. అదే సింగిల్ కలర్ ఆవులు ఉన్నాయంటే వాటిని స్లాటరింగ్ యూజ్ చేస్తారు. ఇంగ్లాండ్లో కరెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది సముద్రం దగ్గర. సో అలలు అనేది అసలు కనిపించవు. కానీ ఇక్కడ మనం ఇప్పుడు బెల్ఫాస్ట్, నార్థన్ ఐర్లాండ్ వెళ్ళబోతున్నాము. ఇక్కడ మాత్రం సముద్రంలో అలలు బాగా హెవీగా వస్తున్నాయి. ఈరోజు హై కరెంట్ ఉన్నట్టుంది. బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఇప్పుడే స్టెనా లైన్ అని చెప్పేసి అని టికెట్ తీసుకున్నాము. కార్లో ఫెర్రీలో బెల్ఫాస్ట్కి వెళ్ళడానికి దాదాపు 260 పౌండ్స్ ప్రీమియం లైన్. నార్మల్ అయితే 220 పౌండ్స్, ఒక 40 పౌండ్స్ డిఫరెన్స్. అంటే దాదాపు 28,000 రూపాయలు ఫెర్రీలో వెళ్ళడానికి, కార్లో ముగ్గురం కలిసి వెళ్ళడానికి. సో అది బుక్ చేసుకున్నాము. 2 గంటలు 45 నిమిషాలు పడుతుంది. సో ఇంకొక అరగంట టైం ఉంది చెక్ ఇన్కి. సో చెక్ ఇన్ అయిన తర్వాత దాదాపు ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకుని mid night 11 o'clock start అవుతుంది. 2 గంటలు 45 నిమిషాలు పడుతుంది బెల్ఫాస్ట్ వెళ్ళడానికి. సో ఇదంతా travel journey from Scotland to Belfast. Belfast అనేది నార్దర్న్ ఐర్లాండ్లో ఉంది. బెల్ఫాస్ట్ అనేది capital of Northern Ireland. So మనం ఈరోజు నైట్ కల్లా ఇంకో కంట్రీలోకి ఎంటర్ అయిపోతున్నాం. రాత్రి 11 గంటలకు వెళ్ళే ఫెర్రీలో ఎక్కడానికి ఆల్రెడీ కార్లు, క్యాంపర్ వ్యాన్లు ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. 10:15కి చెక్ ఇన్, 9:30 అవుతుంది. కానీ ఇప్పటి నుంచే ఆల్రెడీ అన్నీ క్యూలో వెయిట్ చేస్తున్నాయి. ఫెర్రీ లోపలికి మన కార్ వెళ్తుంది ఇప్పుడు. మొన్న ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళిన ఫెర్రీనే పెద్దదంటే ఇది ఇంకా చాలా పెద్దగా ఉంది. ఇది ఇంకా బోల్డ్ అని కార్లు, కంటైనర్లు, పెద్ద పెద్ద హ్యూజ్ ట్యాంకర్స్ అవి కూడా వస్తున్నాయి. ఇదంతా కూడా ఇప్పుడు చెక్ ఇన్ అవుతుంది అనమాట. చెక్ ఇన్ అయిపోయిన తర్వాత మన కార్స్ అనేవి లోపలికి వెళ్తాయి. బోట్ ఎంత పెద్దగా ఉంది చూడండి, ఫెర్రీ బోట్. ఇది ఫ్రంట్ డోర్ అనమాట. సో ప్రయారిటీ లైన్ కాబట్టి మనకి ఇక్కడ స్ట్రైట్గా ఇచ్చారు లైన్. ఇది మన కార్ ఇది. ఇంకా ఇప్పుడు వస్తున్నాయి చూడండి, ఇదంతా కూడా ఇంత పెద్ద పెద్ద కంటైనర్స్ కూడా పట్టేంత పెద్దగా ఉంది ఇది. కొన్ని వందల కార్లు పడతాయి. సో ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ బైక్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. Most expensive and heavy duty bikes అనమాట. BMW bikes ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఫెర్రీ బోట్లోకి వచ్చాయి. ఇప్పుడు ఫెర్రీ బోట్ లోపలికి వెళ్తున్నాము. కార్ పార్కింగ్ చేసిన తర్వాత సీటింగ్ ఎలా ఉందని చూసుకుందాం. మనకి ప్రీమియం లౌంజ్ యాక్సెస్ కూడా ఉంది. That's me. So car deck ఏమో సెకండ్ లెవెల్లో, guest services and public area 7th and 8th లెవెల్లో ఉన్నాయి. ఇది లెవెల్ 5. ఇది ఇక్కడ ఎలివేటర్ ఉంది. ఇక్కడ కూడా మనకి పార్కింగ్ ఉంది, హ్యూజ్ పార్కింగ్. సో మనకి పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ, కంటైనర్స్ అన్నీ ఇక్కడికి వస్తున్నాయి. కింద కార్లు ఉన్నాయి, పెద్ద పెద్ద కంటైనర్స్ అన్నీ ఇక్కడ దాకా ఎక్కుతున్నాయి.
లెఫ్ట్ పక్కన మనకి ఏ ఏ ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయని చూపిస్తుంది. Vehicle decks 1, 2, 3 and 5. ఆ తర్వాత డెక్ 7లోనేమో రెస్టారెంట్, డెక్ 8లోనేమో లివింగ్ రూమ్, డెక్ 9లో క్రూ ఉండి, డెక్ 10లోనేమో spa and super fast suites, sun deck. ఇలా మల్టిపుల్ డెక్స్ ఉన్నాయి మనకి. దీనికి ఎలివేటర్ కూడా ఇక్కడ ఉందన్నమాట. డెక్ 10th లెవెల్లో ఉంది. సో 10th floor దాకా వెళ్ళిపోయి సన్ డెక్ ఎలా ఉందనేది చూసుకుందాం. పై దాకా వెళ్ళి అక్కడ నుంచి కిందికి వచ్చి ఒక్కొక్క లెవెల్ ఎలా ఉందనేది చూసుకుంటూ వద్దాం. ఈ బోట్ ఇది డెక్ 10 అంటే 10th floor అనమాట. Pure Nordic spa and sun deck. చీకటి అబ్బబోతుంది, ఎలా ఉందనేది చూసుకుందాం. Wow, beautiful. ఇప్పుడైతే ఇంకా లిటరలీ టైటానిక్ ఫీలింగ్ వస్తుంది. హ్యూజ్ ఉంది బోట్ ఇదైతే. అక్కడి నుంచి మొదలు పెడితే వర్షం కూడా పడుతుంది చూడండి. ఇక్కడ దాకా సగంలో ఉన్నాం మనం అంతే. చాలా బాగుంది. వర్షం అనేది మీకు అక్కడ లైట్ దగ్గర కనిపిస్తుంది చూడండి. చాలా పెద్ద బోట్ ఇది. స్టెనా సూపర్ ఫాస్ట్ 8 ఈ బోట్ పేరు. స్టెనా అనే కంపెనీ. స్టెనా లైన్ బోట్ ఎక్కేసాము. సన్డెక్లో ఇది ఇంకో వైపు అనమాట. మనకి ఇక్కడ సముద్రం కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకొక 15 నిమిషాల్లో ఈ ఫెర్రీ అనేది కదలబోతుంది. ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే స్టడీగానే ఉన్నాయి, మరి అంత అలలేం కనిపించట్లేదు. కానీ ఎంత హ్యూజ్ బోట్ చూడండి. ఇది సన్డెక్కి ఇంకో వైపు అనమాట. ఇక్కడ ఎమర్జెన్సీ బోట్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి, అవసరమైతే వాటర్లో దిగడానికి.
ఇక్కడ Pure Nordic Spa and Deck 10 Suites అని ఉంది. ఇక్కడ స్వీట్ రూమ్స్ కూడా ఉన్నాయి. ఎలా అంటే డే టైంలో మాత్రం స్పా ఓపెన్ ఉంటుంది, కానీ నైట్ సపరేట్గా స్వీట్ రూమ్స్ అనమాట. మనకి బ్యూటిఫుల్గా ఉంది కదా. బోట్లోనే ఒక ఇంటి సెటప్, హోటల్ రూమ్ సెటప్ లాగా ప్రీమియం రూమ్స్ అనమాట. కావాలనుకుంటే తీసుకోవచ్చు.
ఇది deck 9, level 9 is only for crew. మనకి ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా క్లియర్గా కనిపిస్తుంది. క్రూ ఓన్లీ బోర్డ్ ఇది. సో ఇక్కడ మనకి యాక్సెస్ లేదు, దీంట్లో ఏం చూడడానికి లేదు. లెవెల్ 8లో మనకి స్టెనా ప్లస్ అని, లివింగ్ రూమ్ అని, truckers lounge, lounge access, cinema, gaming, toilets అవన్నీ ఉన్నాయి. సో లెవెల్ 8కి వెళ్ళి చూసుకుందాం.
ఇది మనం లెవెల్ 8. ఇక్కడ మనకి లౌంజ్ యాక్సెస్ కూడా ప్రీమియం టికెట్తో వాళ్ళు ఇస్తున్నారు. లౌంజ్ రూమ్ ఎలా ఉందనేది చూసుకుందాం. పెద్ద స్క్రీన్ ఉంది. Literally home away from home టైప్స్లో మనకి బోట్ పైన కూడా మంచి లగ్జూరియస్ యాక్టివిటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇది ఒక సినిమా థియేటర్, బ్యూటిఫుల్ సీటింగ్, ఆ తర్వాత సినిమా. ఎవరికి కావాల్సిన వాళ్ళు పెట్టుకొని చూసుకోవచ్చు. ఇక్కడ నేల మీద కూడా చూడండి ఎంత బాగుంది కదా రిఫ్లెక్షన్. ఇదంతా కూడా లగ్జూరియస్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. సినిమా నుంచి బయటికి వచ్చేస్తే మనకి ఇక్కడ living rooms and lounge rooms అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. చిన్న కఫే, రెస్టారెంట్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా, 5 స్టార్ హోటల్లో లౌంజ్లో ఉన్నట్టుంది. ప్రీమియం లౌంజ్లో అయితే కూర్చున్నాము. ఈ లెవెల్లో ఏదైతే ఫుడ్ కనిపిస్తుందో ఇంతే అవైలబుల్ ఉంది. ఇది మనకి కాంప్లిమెంటరీ, దీనికి పే చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కింది లెవెల్లోకి వెళ్తే రెస్టారెంట్ ఉందంట, అది ఫుల్ ఫ్లెజ్డ్ రెస్టారెంట్. కాకపోతే ఇప్పుడు 11 అవుతుంది, 11కి స్టార్ట్ అయింది, 11:45కి అది క్లోజ్ అయిపోతుందంట. సో అందుకని హాట్ ఫుడ్ ఏదైనా కావాలి మనకి, ఫ్రెష్ ఫుడ్ కావాలి అని అంటే కిందికి వెళ్ళి రెస్టారెంట్లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఫ్లైట్లో ఎట్లయితే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో ఎయిర్ హోస్టెస్, ఇప్పుడు వీళ్ళు ఫెరీలో instructions కూడా అలాగే ఇస్తున్నారు.
Beside it, you should proceed to the nearest assembly station if you're not already in an assembly station.
ఇదంతా కూడా ప్రీమియం లౌంజ్ అనమాట. సో మనకి ఇక్కడ ఏవైతే food కనపడుతుందో ఇదంతా కూడా మనకి complementary ఈ ఫుడ్ తీసుకోవచ్చు అనమాట.
The assembly stations on Stena Superfast 8 are located as follows.
అదర్వైజ్ మనం ఇంకా sweets తీసుకొని ఉండుంటే పైన స్వీట్ రూమ్లో ఉండేవాళ్ళము.
Assembly Station A, Taste Restaurant, Deck 7 Midships.
ప్రస్తుతానికైతే మేము ఇది తీసుకున్నాం కాబట్టి ఇది వచ్చింది. కావాలంటే స్వీట్ రూమ్లో కూడా ఉండొచ్చు.
Assembly Station B, Starboard Boat Deck, Deck 7 aft.
Only 2-2.5 hours journey కాబట్టి ఆ తర్వాత మళ్ళీ హోటల్ book చేసుకున్నాం కాబట్టి ఇక్కడ స్వీట్ రూమ్ అయితే తీసుకోలేదు. సో ఇక్కడ నుంచి మనం Belfast వెళ్ళడానికి 2 గంటల 45 నిమిషాలు పడుతుంది.
Assembly Station C, Port Boat Deck, Deck 7 aft.
2 hours 45 minutes అయిపోయాక ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ లౌంజ్లో మనకి premium parking and then priority off boarding కూడా.
Assembly Station D, Barista and Stena Plus, Deck 8 forward.
so మనమే ఫస్ట్ బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొన్ని మనకి చిల్లీ rice crackers అని vegetarian options కూడా ఉన్నాయి కొన్ని.
Assembly Station A, Taste Restaurant, which is located on Deck 7, is designated as the assembly station for passengers who require assistance, including those with reduced mobility.
so vegetarian options ఉన్నాయి కాబట్టి ఇవి ట్రై చేసి మనము తిని చూద్దాం ఎలా ఉందనేది.
Please ask a member of staff for assistance in the event of an incident.
స్పైసీగా ఉంది, బాగుంది, Vegetarian.
Assembly stations can be identified by a square, green and white sign with arrows in each corner depicting a family group.
so మనకు కావాల్సిన ఆప్షన్స్ కూడా బోట్లో కూడా కొనుక్కొని తినడానికి అవకాశం వచ్చింది.
At an assembly station, a crew member will issue you with a life jacket and instruct you on how it is to be worn.
so ఇప్పుడే మన ఈ ఫెరీ కూడా మొదలైంది, Start అయిపోయింది. సో లైట్గా కదులుతుంది.
You should remain calm and follow instructions from the crew member in your nearest assembly station.
so ఆ మూమెంట్ అనేది మాకు తెలుస్తుంది. కానీ చాలా పెద్ద బోట్ ఇది, చాలా హ్యూజ్ బోట్ ఇది.
Thank you for your attention.
so కొన్ని వందల, దాదాపు 200-300 కార్లు ప్లస్ ఒక కనీసం ఒక 40-50 caravans plus containers అంత పట్టేంత పెద్ద స్పేస్ ఉంది ఇది.
We are pleased to advise that we've enhanced your mobile phone coverage via the Belfast Communications Partner, NCP Network.
చాలా పెద్దగా ఉంది. ఇప్పుడే చూసారు కదా మొత్తం కంప్లీట్ video తీసినప్పుడు ఎంత పెద్దగా ఉంది అనేది.
Due to pricing, your mobile station will be significantly.
చాలా బాగుంది. మంచి ఫుల్ fledged దాంట్లోకి అయితే వచ్చేసాము.
And at this point, the NCP option will become available to you on an international roaming basis, so that you can receive calls, sending texts, and using data.
కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బెల్ఫాస్ట్కి వెళ్ళడానికి ఇంత టైం పడుతుంది అనేది. So Isle of Wight లాగే ఒక half an hour 45 minutes వెళ్ళిపోతాను అనుకున్నా, కానీ 2 గంటల 45 నిమిషాలు. so అంత డిస్టెన్స్ ఉందన్నమాట మనం Travel చేయబోతున్నాం. సో 1:45కి మనం అక్కడ బెల్ఫాస్ట్లో దిగుతాము.
Your mobile phone company is solely responsible for the services, charges, and customer service support provided to you during this time.
అక్కడ నుంచి హోటల్కి మళ్ళీ ఇంకొక half an hour to 40 minutes పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ Hotel ఎలా ఉందనేది చూసుకున్నాం. ఇక్కడ ఒక ఫుల్ ఫ్లెడ్జ్ రెస్టారెంట్ అయితే ఉంది. మనకి కావాలనుకున్నవి ఫ్రెష్గా ఫుడ్ ఆర్డర్ చేసి తినొచ్చు అనమాట. హ్యూజ్ రెస్టారెంట్, ఒకేసారి 200-300 మంది తినేంత పెద్దగా ఉంది రెస్టారెంట్. ఇక్కడ మనకి ఇంకో అరగంట మాత్రమే అవైలబుల్ ఉంటుందంట ఫుడ్ అనేది. అప్పటి వరకల్లా మనం కంప్లీట్ చేసుకోవాలన్నమాట, ఆర్డర్ చేయాలన్నమాట. సో బోట్లో మనకున్న వెజిటేరియన్ ఆప్షన్స్ ఇవే. ఒకటి చిల్లీ బౌల్ అని చెప్పేసి అని, baked beans with chilli, and then ఒక బ్రెడ్ ఇచ్చాడు, బ్రెడ్ ముక్క, అండ్ ఒక ఫ్రెంచ్ ఫ్రైస్, అండ్ దీంతోపాటు మనకి సాల్ట్ అండ్ పెప్పర్ దొరికాయి, and then soft drinks. So ఇవే నాకు దొరికిన వెజిటేరియన్ ఆప్షన్స్. ఇది కాకుండా ఒక వెజీ బర్గర్ ఒకటి ఉందంట, కాకపోతే అది స్పైసీగా ఉంటుందంట, చాలా చప్పగా ఉంటుందంటే మనం తినలేమని చెప్పేసి అని వదిలేశాను. సో ఇవి ఇక్కడ దొరికిన హాట్ ఫుడ్, ఇది ఒకటి ఇక్కడ తీసుకోవడం జరిగింది. దీని తర్వాత ఇంకా ఇక్కడ ఈ బోట్లో ఇంకేమేమైతే యాక్టివిటీస్ ఉన్నాయో అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ గేమింగ్ జోన్ అని చెప్పేసి రకరకాల స్లాట్ మెషిన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు బోల్డ్ స్లాట్ మెషిన్స్ కనిపిస్తున్నాయి. అది కాకుండా లిటరలీ బోట్లో అయితే అసలు ఒక దగ్గర ఆగేటట్టే లేదు, మొత్తం ఇది కంప్లీట్ ఊపేస్తూనే ఉంది. పాపం మా చెల్లికి అయితే అసలు వామిటింగ్ అయిపోయింది. సో తనకి మోషన్ సిక్నెస్ ఉందంట. సో అసలు ఇది చాలా ఘోరంగా ఊపేస్తుంది.
Good evening, ladies and gentlemen. NetJet advise passengers our shop will close in approximately 15 minutes' time.
అంటే maybe
That's our shop will close in approximately 15 minutes' time.
సముద్రంలో కరెంట్ అనేది చాలా ఎక్కువ ఉందని అది అర్థమవుతుంది.
Thank you.
So దానివల్ల ఈ బోట్ ఇంత హ్యూజ్ బోట్ కాబట్టి వెళ్తుంది, కానీ చాలా ఫాస్ట్గా వెళ్తుంది కదా. సో అందుకని ఊపడం అనేది కామన్గా ఉంటుందంట. సో మొన్న ఐల్ ఆఫ్ వైట్కి వెళ్ళినప్పుడు ఎలాంటి ఊపడం అవ్వలేదు కాబట్టి హ్యాపీగానే వెళ్ళాం, కానీ ఇది మాత్రం బాగా ఊపేస్తుంది. సో ఒక దగ్గర స్టేబుల్గా ఉండి ఆ తర్వాత బయలుదేరి ఫైనల్లీ అక్కడ డెస్టినేషన్ రీచ్ అయిపోదాం అనుకుంటున్నా. ఇప్పుడే బెల్ఫాస్ట్లో ల్యాండ్ అయిపోయాము. ఫస్ట్ బైకర్స్కి స్కోప్ ఇచ్చారు. ఆ తర్వాత మన కారులోంచి కార్ అనేది బోట్లోంచి బయటకు వచ్చేసింది.
అర్ధరాత్రి 2 కావస్తుంది. మనది ప్రీమియం టికెట్ కాబట్టి ముందు మనల్ని బయటికి పంపించేశారు.
నా మ్యాప్ కోసం చెప్పు.
హైలైట్ ఏంటంటే మ్యాప్ ఇప్పటిదాకా మాకు 2 గంటలు 3 గంటలు చూపించింది. అది ఎందుకంటే ఇంకా వాటర్లో చూపించింది. ఇప్పుడే మళ్ళీ మ్యాప్ రీడైరెక్ట్ అయిపోయి 4.2 మైల్స్ అని చూపిస్తుంది. సో జస్ట్ 4.2 మైల్స్లో మా డెస్టినేషన్ హిల్టన్ హోటల్ ఉంది. మ్యాప్కి, శాటిలైట్ నావిగేషన్కి, గూగుల్ మ్యాప్స్కి దేనికి దొరకల. మొత్తం అన్నిట్లో కూడా మాకు 2.5 hours, 2 hours 45 minutes, 50 miles అని చూపించింది. అంటే వాటర్లోంచే అది శాట్ nav అనేది తీసుకుందనమాట. హిల్టన్ హోటల్ దగ్గరకు వచ్చేసాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత పక్కనే చూస్తే బీటీ గ్రూప్ అని ఉంది, బ్రిటిష్ టెలికామ్ గ్రూప్. ఈ పర్టికులర్ క్లయింట్కే నేను 15 years back దాదాపు 2.5 సంవత్సరాల పాటు పనిచేశాను. సో మా క్లయింట్ బెల్ఫాస్ట్లో ఇదే అన్నమాట. సో అనుకోకుండా మా క్లయింట్ పక్కన ఉన్న హోటల్ హిల్టన్ హోటల్కే రావడం అయింది. పార్కింగ్ ఎక్కడ అనేది వెతుక్కోవాలి ఇప్పుడు. మొత్తానికి బెల్ఫాస్ట్కి అయితే, నార్దర్న్ ఐర్లాండ్కి అయితే వచ్చేసాం. మనకి హిల్టన్ హోటల్లో రూమ్ నెంబర్ 715. సో ఈ రూమ్ మనకి అలాట్ చేశారు. లక్కీలీ ఇది 2 డబుల్ బెడ్స్ ఇచ్చారు మనకి. సో ఇలా మాకు 3 మెంబర్స్కి కంఫర్టబుల్గా చాలా బాగుంది. సో ఇప్పటివరకు ఉన్న అన్ని హోటల్స్లో ఇది one of the best hotel అనుకోవచ్చు. సో దీంతో పాటు మీరు ముందుకెళ్ళి చూస్తే వ్యూ కనిపిస్తుంది. అసలు అల్టిమేట్ ఉంది వ్యూ అనేది. సో మేము ఇక్కడ ఓన్లీ వన్ నైటే స్టే చేయబోతున్నాం, కానీ వ్యూ మాత్రం ఎంత బాగుంది చూసారా, బ్యూటిఫుల్గా ఉంది కదా. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంది. ఇది Belfast. Belfast is the capital city of Northern Ireland. నా 51వ దేశం, 51st country. ఈ ఇయర్ 38th country, 38వ దేశం 2024లో. అంటే ఇంకా కనీసం 62 దేశాలు తిరగాలి నేను 100 దేశాల టార్గెట్కి. సో నార్థన్ ఐర్లాండ్ గురించి, ఇక్కడ కరెన్సీ ఏంటి, ఇది బ్రిటిష్ కంట్రోల్లోకి ఎలా వచ్చింది, ఆ తర్వాత అసలు ఇది UKలో ఎలా భాగమైంది, దీన్ని బ్రిటిష్ ఎంపైర్ అంటారా, UK అంటారా, అవన్నీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ రేపటి వీడియోలో మనం నార్దర్న్ ఐర్లాండ్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మాట్లాడదాం. సో ప్రస్తుతానికి మేము స్కాట్లాండ్ నుంచి ఇక్కడ దాకా రావడం, ఈ బ్యూటిఫుల్ వ్యూస్, ఆ తర్వాత ఫెరీ ట్రావెల్, రోడ్ ట్రావెల్ అవన్నీ చూపించేశాను. దీంతో ఈ వీడియోని ముగిస్తున్నాను. రేపటి వీడియోలో మొత్తం బెల్ఫాస్ట్ని ఎక్స్ప్లోర్ చేస్తూ నార్దర్న్ ఐర్లాండ్ గురించి మాట్లాడుకుందాం. That's it for now. This is RK signing off. Take care. Bye.